నమస్కారం. ఆపరేషన్ సిందూర్ అంటే ఏమిటి? పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య సుమారు పదహైదు రోజులుగా ఘర్షణ వాతావరణం నెలక నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ ఉగ్రదాడిలో దాదాపు ఇరవై ఏడు మంది అమాయక పర్యాటక పర్యాటకులు చంపబడటం మన దేశాన్ని కాక ఇతర దేశాలను కూడా కలిచివేసిన సందర్భం అది. నిజానికి అన్ని దేశాలు భారత్ వైపు చూడ చూడసాగాయి. పక్క రాష్ట్రమైన పాకిస్తాన్ ప పైన భారత్ ఏ చర్య తీసుకుంటుందో అని ఆలోచింప ఆలోచింపబడ్డాయి. ఒక విధంగా చెప్పాలంటే పాకిస్తాన్కు భారత్కు మధ్య ఎక్కువ అలజడులకు దారితీసింది ఈ పహల్గాం ఉగ్రదాడి. ఈ అలజడు అలజడులకు ఆలోచనలకు సమాధానమిచ్చేలా నిన్న అంటే మంగళవారం ఆరవ తేదీ అర్ధరాత్రి సుమారు ఒక గంట నలభై నిమిషాలకు భారత్ ఆపరేషన్ సిందూర్ అను నామంతో పాకిస్తాన్ ఉగ్రవాదుల స్థావరాల మీద దాడి చేయడం జరిగిందని, సుమారు తొమ్మిది స్థావరాలను కూల్చి ముప్పై మంది ఉగ్రవాదుల్ని హతమార్చారని, అందులో భాగంగా ఎఫ్ సెవెంటీన్ అను మిలిటరీ విమానాన్ని కూల్చినట్లు మన ఎయిర్ ఫోర్సు మరి మరియు ఆర్మీ దళాలు తెలపడం జరిగింది. నిజానికి ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక సుదినమని మనం చెప్పుకోవాలి. ఇది తీవ్రవాదులపై ఉగ్రవాదులపై పోరాటం, యుద్ధభూమి అని మనం చెప్పుకోవాలి. ఈ దాడిలో ముఖ్యంగా లష్కర్ ఈ తోషిబా, జైషే అజ్మావత్ మరియు అజ్మల్ ఉగ్రవాద స్థావరాల మీద దాడులు జరిగిన జరిగినట్టు చెప్పడం జరిగింది. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పరిస్థితి పరిస్థితిని ఎప్పటికప్పుడు పరీక్షిస్తున్నట్టు, సమీక్షిస్తున్నట్టు సమాచారం. అయితే ఈ దాడులకు ఆపరేషన్ సిందూర్ అని పేరు పెట్టడం జరిగింది. ఈ ఆపరేషన్ సిందూర్ అంటే అర్థం ఏమిటి?
అంటే కుంకుమ మన హైందవ సాంప్రదాయబద్ధమైనది మరియు మన ఆడపడుచుల పసుపు కుంకుమలకు సంబంధించినదనియు, ముఖ్యంగా ఈ దాడులలో మన ఆడు ఆడపడుచుల పసుపు కుంకుమలు తీయడం జరిగిన దానికి గుర్తింపు. అందుకే ఈ ఆపరేషన్ సింధూర్ తగిన శాస్తి జరపడం పాకిస్తాన్కు జరిగింది. ఈ జై హిందుస్థాన్, జై భారత్.